మనం ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మనలో డి విటమిన్ లోపం ఉన్నది అని గుర్తిస్తే మీరు ఉదయము సాయంత్రము కాసేపు ఎండలో తిరగండి అని చెప్తూ ఉంటారు. ఈ సైన్స్ పుట్టకముందే మన మహర్షులు హిందువైనటువంటి ప్రతివాణ్ణి ఉదయము సాయంత్రము స్నానానంతరము నుదుట బొట్టు ధరించి సూర్యునికి అభిముఖంగా నిలబడి గాయత్రి మంత్రార్హత ఉన్నటువంటి వాళ్ళని గాయత్రి జపాన్ని, మిగిలినటువంటి వాళ్ళని సూర్యాష్టకాన్నో ఆదిత్య హృదయాన్నో చదువుకుంటూ నిలబడమని చెప్పేవారు. అలా చేయటం ద్వారా మనకు తెలియకుండగానే ఒక పావు గంట 20 నిమిషాల సేపు సూర్యకాంతిలో నిలబడి ఉంటాం. తద్వారా మనలోకి సూర్యరశ్మి ప్రవేశించి డి విటమిన్ లోపం లేకుండా ఉంటుంది. తద్వారా అనేక వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. మరి మన ధర్మం ఎంత గొప్పదో ఆలోచించండి. ఒక ఆచారాన్ని అనుసరించటం ద్వారా ప్రతిరోజు ఎండలో నిలబడతారు. అలా కాకుండా మీరు ఎండలో తిరగండి అంటే ప్రతిరోజు తిరగరు. ఇలాంటి విషయాలను మన మహర్షులు గుర్తించి మన యందు అనుగ్రహ దృష్టితో చక్కటి ఆచారాలను, ఆరాధనలను, పండుగలను ఏర్పాటు చేసి వాటి వెనకాల ఆరోగ్య ప్రయోజనాలను కూడా నిక్షిప్తం చేశారు. ఈ విషయాలను ఇప్పటికైనా పెద్దలైనటువంటి వాళ్ళు ముందు గ్రహించి వాటిని అనుసరిస్తూ ఉన్నట్లయితే పిల్లలు అనుసరిస్తారు. తద్వారా భావితరాల వారికి మన ధర్మం అందుతుంది. జై శ్రీరామ్.